ప్రస్తుతం మనం ఉన్నాము వెనిలా స్పార్కిల్లో. మనతో పాటు ఉన్నారు సీనియర్ న్యూట్రిషనిస్ట్ డాక్టర్ వెనిలా గారు. వారితో మాట్లాడదాం. హలో వెనిలా గారు, నమస్కారం.
నమస్తే గీత.
అసలు ఎప్పుడు అలాగే ఒక మనిషి ఎలా ఉంటారండి? అలా ఉండిపోతారు ఎందుకో,
షుగర్స్ తక్కువ తింటే మీరు కూడా ఉంటారు.
అంతేనా? సో ఇవాళ డౌట్ ఏంటి అని అంటే, మేజర్ డౌట్, అసలు ఫుడ్ ఏ టైంలో తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోకూడదు, ఇదే పెద్ద క్వశ్చన్ అనమాట. ఈవెన్ మీరు చెప్పే డైట్లో ఉదయం తొమ్మిది గంటలకు చెప్తారు, సిక్స్కి ఆపేయాలి, ఇంకా ఆకలేస్తే నైన్కి ఒక చిన్న ఫ్రూట్ తినాలి అంతే. అంటే ఎందుకు మీరు ఈ టైం పర్టికులర్గా నైన్ అని సిక్స్ అని ఇలా పెట్టేశారు? రీజన్?
నైన్ సిక్స్ అన్నా, nine to six.
Yes, nine to six అంతే.
Sun సన్ రైజ్ ఎప్పుడు అవుతుంది?
ఆబ్వియస్లీ సిక్స్ థర్టీ ఆ టైం టైం బట్టి.
సెవెన్ సెవెన్ నుంచి బాగా రైజ్ కొంచెం నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ
సన్ సెట్ ఎప్పుడు అవుతుంది?
సిక్స్ తర్వాతే కదా, సిక్స్ టు సెవెన్ మధ్యలో
జఠరాగ్ని ఎక్కడుంటుంది?
హోటల్లో
అగ్ని అగ్ని అంటే ఏంటి? సూర్యుడు.
సూర్యుడు. ఓకే,
the సూర్యుడు ఎంత టైం ఉంటాడో ఆ టైంలో తింటేనే మనకి హెల్త్కి మంచిది, డైజెషన్ ఇష్యూస్ రావు.
oh okay okay
ఫ్యాట్ లాస్లో హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ కాపే ఆపేసి పడుకునే టైంకి ఇన్సులిన్ అనేది మన బాడీలో లో ఉంటేనే మనకి ఎక్కువగా ఫ్యాట్ లాస్ అవుతుంది. inch లాస్, ఎవరికైతే ఇంచ్ లాస్ కావాలో వాళ్ళు ఈ టిప్ని యూజ్ చేయండి.
okay so ఇది రీజన్ అదనమాట.
రీజన్ జఠరాగ్ని, మన జఠరాగ్ని మనకు డైజెషన్ డైజెషన్ బాగా ఎప్పుడు ఉంటుందంటే ఆ నైన్ టు సిక్స్. బాగా ఎక్కువ ఎక్కువ చీట్ మీల్ చేయాలి అనుకున్నప్పుడు ఒంటి గంటకు చేయాలి. మధ్యాహ్నం తినే భోజనము ఎంతైనా తిన్నా కూడా అట్లీస్ట్ మనం చీట్ మీల్స్, స్వీట్స్ ఏమన్నా తినాలన్నా కూడా వన్ ఓ క్లాక్కి తింటే అది బాగా డైజెషన్ అయిపోయి ఫాస్ట్గా టమీలో ఎక్కువసేపు ఫుడ్ నిల్వ ఉండకూడదు.
యా, ఓ ఉండకూడదు. ఓకే,
ఈజీ డైజెస్టబుల్ థింగ్స్ కడుపులో అంటే స్టమక్లో స్టోర్ ఎక్కువసేపు ఉండే ఫుడ్ మనకు మంచిది కాదు. ఇప్పుడు మనం నేను ఈ మధ్య ఒక టిప్ చెప్పాను, ఒక్కసారి తిన్నవాడు యోగి, రెండు సార్లు తిన్నవాడు భోగి, మూడు సార్లు తిన్నవాడు రోగి.
రోగి <laughs>
రోగి ఎలా అవుతాడు? ఇప్పుడు మనం నాన్ వెజ్ బిర్యానీ తిన్నాం నైట్ నైన్ ఓ క్లాక్కి.
ఎక్కువ తినేసి
నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కానీ ఏవైనా మీట్స్, బీఫ్ కానీ ఏవైనా meats minimum twenty four hours to seventy two hours కూడా ఉంటాయి కొన్ని మీట్స్. ఎండు మాంసము అంటారు చూడు, అవి త్వరగా డైజెస్ట్ కూడా అవ్వవు, కడుపులోనే ఉంటాయి.
ఓకే,
అవి కడుపులో ఉండగా కూడా మనకు కొంచెం ఆకలేస్తుంది. మనం ఒకవేళ మార్నింగ్ లేసాం, మనం ఇప్పుడు తినపోతే ఎలా, మన హెల్త్ పాడైపోద్ది అనుకొని ఉంటాం.
మళ్ళీ తింటే
కరెక్ట్, మళ్ళీ తింటాం. తిన్న వెంటనే కడుపులో ఆల్రెడీ ఉన్న ఫుడ్ పైన అది ఆల్రెడీ కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ యాసిడ్స్తో ఉంటుంది. ఫ్రెష్ ఫుడ్ వెళ్ళి ఆ యాసిడ్స్లో పడుతుంది. గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉండే వాళ్ళకి ఇది చాలా గుడ్ పాయింట్.
ఓకే.
అలా ఫ్రెష్ ఫుడ్ వెళ్ళి స్టోర్డ్ ఫుడ్ మీద వెళ్ళి రెండు యాసిడ్స్ డిఫరెంట్గా ఉండటం వల్ల యాసిడ్స్ రిఫ్లెక్షన్ వచ్చి మనకి ఇన్ఫ్లమేషను, బాడీలో అబ్జార్ప్షన్స్ ఏవి జరగవు.
ఓకే, ఎక్కువ ప్రాబ్లం వస్తుంది అనమాట. ఓకే ఓకే.
సో అలా జరగనప్పుడు మనం అన్హెల్దీగానే ఉంటాం, రోగి అని అందుకనే అంటారు.
సో ఇందాక అన్నారు కదా, ఇప్పుడు చీట్ మీల్ అన్నారు కదా, చీట్ మీల్ తీసుకుంటే కొంతమంది ఏం చేస్తారంటే నెక్స్ట్ డే ముందు రోజు బాగా తినేసాను నేను అని చెప్పి హనీ లెమన్ వాటర్ తాగటము, ఒక రోజంతా అలా చేస్తూ ఉంటారు. అది కరెక్టేనా?
అదే కరెక్టేనా అంటే ఫస్ట్ ముందు రోజు, ఈ రోజు నేను చీట్ మీల్ చేస్తున్నాను అనుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసా, మధ్యాహ్నం లంచ్ చేసా, ఇక డిన్నర్ కూడా తప్పదు అని పట్టించి పట్టించి తిన్నా, ఎందుకంటే గెస్ట్ల కోసం తినాల్సి వచ్చింది.
తప్పదనుకుంటే.
నెక్స్ట్ రోజు ఈ రోజు three four hundred three thousand calories తీసుకొని నేను స్వీట్స్తో, ఐస్ క్రీమ్స్తో, అన్నిటితో, నెక్స్ట్ రోజు ఒక ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ క్యాలరీస్కి వెళ్తే కళ్ళు తిరుగుతాయి.
ఓ okay.
You need to cut down slowly. There is a pattern.
sudden గా అలా ఆపద్దు.
అదే ఉపవాసాలు చేసేటప్పుడు ఉపవాసాలకి ప్రిపరేషన్ ఆఫ్ బాడీ, ఉపవాసం అయ్యాక నెక్స్ట్ పోస్ట్ ప్రిపరేషన్, రెండు అవసరం అనేది.
ఎస్, పాయింట్.
అదే మెల్లమెల్లగా తగ్గించాలి.
ముందు ఇంపార్టెంటే, బ్రేక్ చేయడం ఇంపార్టెంట్.
ప్యాంక్రియాసిస్కి ఎక్కువ పని పెడుతుంది మనం. ఫ్రీక్వెంట్ స్నాకింగ్, కాఫీ తాగుతాం, టిఫిన్ తింటాం, మళ్ళీ కాఫీ తాగుతాం, మళ్ళీ ఏదైనా బిస్కెట్ తింటాం, మళ్ళీ ఏదైనా చిరు తిండ్లుంటే ఆ టేబుల్ మీద అది తింటాం, మళ్ళీ అన్నం తింటాం, లంచ్ తినలేదు అని.
అలా అలా తీసేసుకో.
అన్నం తినకపోతే అన్హెల్దీ అని చాలా మందికి మైండ్లో ఉండిపోయింది. బట్ అన్నం మితంగానే తినాలి. వెజిటబుల్స్, ప్రోటీన్, గుడ్ ఫ్యాట్స్ ఇవి ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి. ఎవరికి ఏది కావాలి అనేది ముందు తెలుసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ <laughs> తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే ఫస్ట్ డైట్ ఫాలో అవ్వాలనుకుంటే మీ దగ్గరికి రావాలి. అండ్ అయితే కొన్ని టిప్స్ చెప్తారు అప్పుడప్పుడు మీరు, ఇలా హెవీ ఫుడ్ తీసుకున్నప్పుడు లేకపోతే తప్పక తినాల్సి వచ్చింది అని అన్నప్పుడు. ఇప్పుడు మీరు టైం గురించి మనం మాట్లాడితే నైన్ ఓ క్లాక్కి ఏం తీసుకోవాలి అనేది పెద్ద డౌట్. ఎందుకంటే రా ముందు రోజు ఆరు గంటలకు ఆపిన ఫుడ్ మళ్ళీ మీరు నైన్కి కానీ తీసుకోమని చెప్పరు. సో అప్పుడు ఏంటి, ఏం తీసుకుని బ్రేక్ చేయాలి?
ఏం తీసుకోవాలి? చక్కగా సలాడు, ప్రోటీన్ ఉండే ఫుడ్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మనకు యాక్టివ్నెస్ని పెంచాలి.
యా
కార్బ్స్ తినచ్చా అంటే తినచ్చు, ఇడ్లీ దోశలు కూడా తినచ్చు, బట్ యాక్టివ్గా ఉంటాం. యాక్టివ్గా మనం ఫ్రెష్ ఫీల్ స్టార్ట్ అవ్వాలి అంటే గుడ్ ఫ్యాట్స్, అదేంటి సీడ్స్ అండ్ నట్స్ ఉండే సీరియల్స్ తినచ్చు. ఒక చిన్న వన్ ఫోర్త్ ఫ్రూట్ వేసుకొని సీడ్స్ అండ్ నట్స్తో కొంచెం హెల్దీ జ్యూసెస్ తాగొచ్చు.
ఓకే, అవును.
నేను చాలా రిలీజ్ చేస్తున్నా. అండ్ ఒక మంచి ఎగ్స్, ఎగ్ వైట్స్, ఎగ్ ఎల్లోతో, ఎల్లో బ్యాడ్ అంటారు, ఎల్లో is also good. అది హోల్ ఎగ్ తింటేనే మనకు చాలా మంచిది. ఎగ్స్, సలాడ్, ఫస్ట్ సలాడ్ తిని ఆ తర్వాత ఎగ్స్ తింటే చక్కగా ఫైబరు ప్లస్ ప్రోటీన్
ప్రోటీన్ కూడా వచ్చినట్టే.
సో మధ్యాహ్నం మంచి లంచ్ చేసేసి నైట్ కూడా ఎక్కువ ప్రోటీన్, గుడ్ ఫ్యాట్స్ ఇవి ఉండే ఫుడ్స్ ఎక్కువ తీసుకొని, సలాడ్స్ ఎక్కువ తీసుకొని, వెజిటబుల్స్ ఎక్కువ తీసుకుంటే మంచిది.
సో ఈ విధంగా అసలు మన ఫుడ్ లో ఇవే మెయిన్ ఉండాల్సిందే.
మెయిన్ ఉండాల్సినవి అవి. వినీలా దగ్గరకు వచ్చిన క్యాలరీ కౌంట్లో ఇంక్లూడ్ చేసేది అదే.
<laughs>
ఏవన్సీ లెవెల్స్ ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు అవి వాటిని బట్టి ఫుడ్ వెళ్తూ ఉంటుంది కాబట్టి కొలెస్ట్రాల్ని బట్టి ఫుడ్ వెళ్తూ ఉంటుంది. Bad cholesterol, triglycerides, L D L ఎక్కువ ఉండే వాళ్ళు ఉంటారు, కొంతమందికి ప్రీ డయాబెటిక్ ఉంటారు, కొంతమంది డయాబెటిక్ ఉంటారు, కొంతమందికి బీపీ ఉంటుంది.
yeah yeah yeah
సో వాళ్ళ ఫ్లక్చుయేషన్స్ని బట్టి
కరెక్టే. యాక్చువల్లీ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు నార్మల్ గా వెయిట్ లాస్ వాళ్ళకి ఓకే, మరి ఇలా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి థైరాయిడ్, షుగర్, బీపీ.
అదే నేను అందుకనే నా దగ్గరకు ఎవరెవరు రావాలి అనేది నేను అదే చెప్తున్నా. థైరాయిడ్ ఉండే వాళ్ళు తొందరగా తగ్గరు, వెయిట్ ఫ్లక్చుయేషన్స్ అవుతాయి. అప్పుడు నేను వాళ్ళకి different different calorie counts, diets మారుస్తూ ఉండాలి. పీసీఓడి ఉండే వాళ్ళు తగ్గరు, పీసీఓఎస్ ఉండే వాళ్ళు తగ్గరు, డయాబెటీస్ ఉండేవాళ్ళు, ప్రీ డయాబెటిక్ ఉండేవాళ్ళు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండేవాళ్ళు, మెనోపాజ్ దగ్గర ఉండేవాళ్ళు, the last but not least బిఎంఐకి దగ్గరగా ఉండేవాళ్ళు.
okay.
అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు గీతా బిఎంఐకి తొందరగానే తగ్గచ్చు, బట్ గీత ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ కేజెస్ తగ్గాక అప్పుడు ఆ బిఎంఐ ఉంటుందో ఆ బిఎంఐకి నాలాంటి న్యూట్రిషనిస్టులు కానీ ఎవరైనా న్యూట్రిషనిస్ట్ హెల్ప్ తీసుకుంటే వాళ్ళు క్యాలరీ కౌంట్స్ చేసుకుంటారు,
తగ్గడానికి వీలుంటుంది అన్నమాట. సో ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి.
ఆది మానవుడు ఇదివరకు వేటాడి జంతువుని తినేసి మళ్ళీ ఇంకొక జంతువు దొరికేదాకా అతని కడుపు ఆ ఫుడ్తోనే ఉంటుంది ఉండేది.
ఉండేది కరెక్ట్ అట.
మనం చికెన్ మంచిదని చికెన్ మూడు పూట్లా తిని యూరిక్ యాసిడ్లు పెంచుకోవటం, ప్రోటీన్ ఎక్కువ ఫుడ్ తిని, అంటే వా ఆయన ప్రోటీన్ తినేవాడు, ప్రోటీనే తినేవాడు, కార్బ్స్ తినేవాడు కాదు.
<laughs>
ఇది వరకు లేవు కార్బ్స్, రైస్ ఎక్కడుంది ఆది మానవుడికి?
అవును.
సో జంతువులను వేటాడి జంతువుల్ని కాల్చుకొని తిని మళ్ళీ ఇంకో జంతువు దొరికేదాకా అతనికి వేట వేటల్లో దొరికేదాకా ఫుడ్ లేదు. అప్పుడు దాకా అది twenty four hours to seventy two hours ఉంటుంది టమ్మీలో.
సో ఆకలి అనిపించదు.
సో కంపల్సరిగా నాన్ వెజ్ తిన్నప్పుడు నెక్స్ట్ రోజు అల్పాహారం తినటమే మంచిది.
ఎస్,
నాన్ వెజ్లో లీన్ మీట్ మంచిది, అసలు వెజ్ మంచిది.
<laughs> వీటన్నింటికన్నా ఇష్యూ. బట్ ఒక క్లారిటీ అయితే వచ్చింది మాకు. ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి, బట్ టైం వల్ల ఇప్పుడు మనం ముగించాల్సి వస్తుంది ఎపిసోడ్. మరిన్ని డౌట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. రైట్, thank you Vineela గారు, నమస్తే అండి. సో చూసారు కదా, పర్టికులర్గా ఈ టైం అనేది అందరూ ఫాలో అవ్వాల్సిందే. లేదు మేము కంపల్సరీ ఒక డైట్ ఫాలో అవుదాం అనుకుంటున్నాం, వినీల గారు డైట్లో జాయిన్ అవుదాం అనుకున్నా అంటే కనుక స్క్రీన్ మీద నెంబర్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి, మీరు కూడా డైట్ ఫాలో అవ్వచ్చు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కు కాల్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.